Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి మహాలక్ష్మి స్కీమ్ గురించి అయితే పూర్తి వివరాలు అందించడానికి వచ్చాను. ఎందుకంటే ఇప్పటిదాకా మనం చూసాం, తెలంగాణలో చాలా మందికి గ్యాస్ సిలిండర్ అప్లై చేసినా కానీ ఉచితంగా రాలేదు. ఎందుకంటే కొంతమంది ఈకేవైసీ ప్రాబ్లం ఉండి రాలేదు, కొంతమంది తదితర డాక్యుమెంట్స్ సరిగా అందించక రాలేదు. మనం చూసుకున్నట్టయితే అది ఈ నెల మార్చి 31 లోపు ఇలా చేయండి, లేకపోతే గ్యాస్ సిలిండర్ రాదు అని అయితే మహాలక్ష్మి స్కీమ్ రాదు అని అయితే మనం వార్తనైతే చూస్తున్నాము. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటివరకు మనం చూసినట్టు రైతు బంధు అయింది, వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు అయితే ప్రతి ఒక్కటి అమలు చేశారు. కానీ పాపం ఇక్కడ ఇప్పుడున్న నిధులు లేక చాలా స్కీమ్స్ అయితే మధ్యలో కొన్ని ఆగుతున్నట్టు కూడా మనం గమనిస్తున్నాం. అంటే ఈరోజు చేస్తామన్న నిధులు రిలీజ్ చేస్తామంటే ఇంకా 3 రోజులకు అలా జరుగుతున్నాయి. ఇదే తరుణంలో చాలామంది మహాలక్ష్మి స్కీమ్ గురించి అయితే గ్యాస్ సిలిండర్ గురించి అప్లై చేశారు, కానీ కేవైసీ డాక్యుమెంట్స్ సరిగా అందించకపోవడంతో చాలామందికి అప్డేట్ అయితే కాలేదు. కాబట్టి ఇప్పుడు వెంటనే మీరు మీ గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు మీ విలేజ్కి వచ్చిన వెంటనే మళ్ళీ మరో ఒక్కసారి కేవైసీ డాక్యుమెంట్స్ అయితే పూర్తిగా అందించండి. అలా అందించినట్టయితే మీకు మహాలక్ష్మి స్కీమ్ వెంటనే అందే అవకాశం అవుతున్నది. ఎందుకంటే మనం బుక్ చేసిన 3 డేస్లోనే మనకి మన మహాలక్ష్మి స్కీమ్ అయితే మన అకౌంట్లో పడే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అయితే నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళైతే ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ ఇలాంటి గవర్నమెంట్ పథకాన్ని అయితే వినియోగించుకోవాలి. ఎందుకంటే మనం కట్టే ట్యాక్సులు, మనం కట్టే పన్నే మనకి ఈరోజు ఇలాంటి పథకాల రూపంలో మనకి ఇస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే 6 స్కీములు 6 గ్యారంటీలలో ఇది ఒక భాగం మహాలక్ష్మి స్కీమ్ అనేది. దీన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోవాలి. అండ్ ప్రతి ఒక్కళ్ళు మన ఇంట్లో ఉన్న మహిళ పేరు మీద ఉన్నట్టయితే ఇలాంటి స్కీమ్ త్వరగా వర్తించే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ వెంటనే ఎవరైనా చేంజ్ చేయించుకోవాలంటే మహిళ పేరు మీద వెంటనే చేంజ్ చేయించుకోండి. చేయించుకొని మన విలేజ్లో వచ్చే గ్యాస్ ఏజెన్సీ వారికి అయితే డాక్యుమెంట్స్ అందించినట్టయితే మనం ఎమ్మటే ఈ స్కీమ్ని అయితే మనం వెంటనే పొందవచ్చు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే రైతు బంధు కానీ, 200 మీటర్స్ 200కి విద్యుత్, 200 మీటర్స్ విద్యుత్ కానీ, మహిళల ఉచిత ఫ్రీ బస్సు కానీ, ఇలా అనేక స్కీమ్లు అయితే అందించారు. ఈ స్కీమ్లో భాగంగా మనం చూసినట్టయితే ఈరోజు మహాలక్ష్మి స్కీమ్ అయితే ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో అవసరం పడేది. ఎందుకంటే ప్రతి ఒక్కరు గ్యాస్ లేనిది మనం ఏం చేయలేము, మనమంతా కటిక పేదరికం నుంచి వచ్చిన వాళ్ళం. కాబట్టి మహాలక్ష్మి స్కీమ్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుద్ది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గమనించి అయితే మళ్ళీ ఒక్కసారి కేవైసీ ఎవరికైనా ఇలాంటి స్కీమ్ వర్తించబోతే వెంటనే కేవైసీ చేసుకోండి. కేవైసీ చేసుకున్నట్టయితే మీరు వెంటనే ఈ స్కీమ్ పొందొచ్చు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మీరు వెంటనే మా ఛానల్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క వీడియో చివరి వరకు చూసినట్టయితే మీకు ప్రతి ఒక్క వీడియో ఇంట్రెస్టింగ్గా కొత్త విషయాలు అయితే మీరు తెలుసుకోవచ్చు. Thank you, thank you for watching our channel.